ముఖ్యమైన ఛానళ్లు ఇలాంటి అన్యాయం జరిగినప్పుడు మేమున్నామని TV9 number 1, TV9 number 1, మేము నెంబర్ 1 అని చెప్పుకునే NTV, V6, అయ్యా మీరు ఎటు వెళ్ళారయ్యా? మాకు న్యాయం జరిపించండి అయ్యా.
నాకు సీతక్క వచ్చి న్యాయం చేయకపోతే, వాళ్ళకి సపోర్ట్ గా చేసి వాళ్ళకి ఏదన్నా చేస్తే మాత్రం నేను వెళ్ళి వాళ్ళ ఇంటి ముందే సూసైడ్ చేసుకోవడానికి నిర్ణయం నా కుటుంబం తీసుకుంటాం. దానికి ప్రత్యక్షంగా నేను ఇంత అడిగినా రాకపోతే అది సీతక్క బాధ్యతే అని చెప్పి కూడా నేను చెప్తున్నాను. అది నా కడుపులో వేదన, నా బాధ, నా బాధ.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా, కలలు కన్న కనులకు నీటి చెమ్మ తగిలెనా, వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బతుకున అలజడి చలరేగనా. ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికల్లోనా, తీరదు నీ శోకం, మారదు ఈ లోకం.